ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా మన బాబాగారు తన బిడ్డలందరికీ ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, రాబోయే కొత్త సంవత్సరంలో నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాను, నా ఆశీర్వాదం అందుకో తల్లి అని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు, ఇక నా వల్ల కాదు తండ్రి, ఇకనైనా నాకు మంచి జీవితాన్ని ప్రసాదించు, ఆనందంగా ఉండేలా ఆశీర్వదించు తండ్రి అని నువ్వు నన్ను కోరావు కదా. సరే, రాబోయే కొత్త సంవత్సరంలో నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతోనే అది నీకు దొరుకుతుంది. నన్ను నమ్ము తల్లి. నా బిడ్డలను కాపాడుకునేందుకేగా నేనున్నది. ఒక తండ్రిగా నువ్వు నన్ను నమ్మినప్పుడు నీ కష్టాలను తీర్చకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా నీ కష్టాలన్నింటికీ ఒక పరిష్కారం అందిస్తాను బిడ్డా. ఒక్క విషయం తెలుసుకోమ్మా, భగవంతుడు నీకు కష్టాలిచ్చాడంటే దానికి తగ్గ ఆనందాన్ని కూడా ఇస్తాడని గుర్తుపెట్టుకో. నీ కష్టాలన్నీ తొలగించి నీకొక ఆనందమైనటువంటి జీవితాన్ని నేను అందిస్తాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావా? చెప్పాను కదా, రాబోయే కొత్త సంవత్సరంలో నీకు కావాల్సినవి నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు కదా, ఎందుకు నీకు బాధ చెప్పు తల్లి. కొత్త సంవత్సరంలో నువ్వు కోరిన సంతోషాన్ని నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న బాధలకు ఒక పరిష్కారం చెబుతాను. కొంచెం ఓపికగా ఉండు. నేను ఏం చేస్తున్నానో నీకు తెలియడం లేదు కదా. నా లీలలు నీకు తెలియక నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా జీవితానికి ఒక మంచి దారి చూపించు తండ్రి అని నా దగ్గర మొరపెట్టుకున్నావు. నువ్వు పడుతున్న బాధ నాకు అర్థమైంది తల్లి. అందుకే నువ్వు కోరుకున్నట్టుగానే నీకు ఒక మంచి దారి చూపిస్తాను. నువ్వు నన్ను మరొక ప్రశ్న కూడా అడుగుతూ ఉన్నావు కదా, బాబా నన్ను గాయపరిచి నాకు నమ్మక ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచిన వారితో నేను కాలం ఎలా గడపాలి తండ్రి, వారితో ఎలా జీవించాలి అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా.
వారిని ఎలా ఎదుర్కోవాలనేదే కదా నీ ప్రశ్న. అందుకు నీ సాయి సమాధానం విను. ఎవరు నిన్ను వెన్నుపోటు పొడిచినా నా బాబా నన్ను కాపాడతారు అనే నమ్మకంతో ఉన్నావు కదా. ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకు. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకం నిన్ను ప్రతి క్షణం కాపాడుతూ ఉంటుందని గుర్తించుకో తల్లి. నమ్మకం అనేది నీలో ఉంటే నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఆ విషయాన్ని అర్థం చేసుకో. నీ వ్యతిరేకమైన సమస్యల నుంచి నువ్వు తప్పించుకున్నావు బిడ్డ. నీ ప్రతి సమస్యను ఒక సవాలుగా తీసుకుని ధైర్యంగా ఎదుర్కొన్నావు. నేను చెప్పే నా మాటలు విని నువ్వు మారినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. నువ్వు నా మాట విన్నందుకు నేను నీకు బహుమతిని ఇవ్వాలి కదా. తప్పకుండా ఇస్తాను తల్లి. అందుకునేందుకు సిద్ధంగా ఉండు. ఇంకా ఒక్కరోజు మాత్రం ఓపికగా ఉండు. నా ఆశీర్వాదంతో నీకు పట్టరాని ఆనందం కలుగుతుంది బిడ్డ. నా కాలు మోపిన స్థలంలో నువ్వు భద్రంగా ఉంటావు. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. నువ్వు ఆశపడ్డవన్నీ తీర్చి నీకొక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఇక నీకు కొత్త సంవత్సరంలో కొత్త జీవితం ప్రారంభమవుతుంది బిడ్డ. ఈ విషయాన్ని గుర్తించుకో. ఇక నీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా చేస్తాను. నువ్వు ఇక నీ సమస్యల గురించి ఆలోచించకు తల్లి. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉన్నాను కదా. నేను నీతోనే ఉంటూ నీకు కావాల్సింది చేస్తాను. నమ్మకంతో ఉండమ్మా. నీకంతా మంచే జరుగుతుంది తల్లి. నా మాట నమ్ము. విజయం నీ సొంతమవుతుంది. ధైర్యంగా ఉంటావా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో బాబాగారు తన బిడ్డలలో కొంతమంది వాళ్ళ పాపకర్మలను తొలగించుకొని కొత్త సంవత్సరంలో కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నారని చెప్పేసి అంటూ ఉన్నారండి. మరి బాబాగారు ఉద్దేశించినటువంటి ఆ వ్యక్తులలో, తన బిడ్డలలో మనందరం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కొత్త సంవత్సరానికి, ఈ నూతన సంవత్సరానికి మనందరికీ కూడా బాబాగారు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించాలని, ఒక అందమైన భవిష్యత్తుని ప్రతి ఒక్క బాబా బిడ్డకి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఈ సందేశాన్ని చూస్తూ బాబా గారిని వేడుకుంటున్న ప్రతి బాబా బిడ్డకి ఒక మంచి భవిష్యత్తుని ప్రసాదించమని మన బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.